Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము 84వ కీర్తన 10, 11 వచనాలు. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరములో మొదటి పరిశుద్ధ దినమున ఎవరైతే దేవుని ఆవరణమును అమితముగా ప్రేమిస్తారో, వాక్యము కలిగినటువంటి సంఘములను అమితముగా ప్రేమిస్తారో వారు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని, ప్రతి మేలుని పొందుకొనబోవుచున్నారు. ఈ భక్తిహీనులు నిర్ణయాలు మొదటి రోజు తీసుకుంటారు, సంవత్సరం మొదటి రోజు, మొదటి వారంకే మర్చిపోతారు. ఇటువంటి వారి గుడారాలలో నివసించుట కంటే దేవుని మందిర ద్వారము దగ్గర ఉండుట మేలంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంట్లో ఉన్నటువంటి వారందరూ దేవుని యొక్క మందిరాన్ని ప్రేమించేటువంటి పరిస్థితి లేకపోయినా సరే, నీ మట్టుకు నీవు, నీ మట్టుకు నీ ఆత్మ నీకు సంబంధించిందే, ఎవరి ద్వారా అది పరలోకానికి వెళ్ళదు, రక్షింపబడదు. నీ ఆత్మను దేవుని యొక్క సన్నిధిలోనికి నీవు తీసుకొని వెళ్ళినట్లయితే ఆ భక్తిహీనులను బట్టి నీవు ఆగిపోకుండా నీ మట్టుకు నీవు నిన్ను ప్రభు యొక్క ఆవరణములో ప్రజెంట్ చేసుకున్నట్లయితే ప్రతి మేలును నేను దయచేస్తానని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. కృపను నేను దయచేస్తానంటున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, యేసయ్య కృప నీకుంటే ఇక ఈ సర్వ సృష్టిలో ఏ కొదువ కూడా నిన్నేం చేయలేదు. ఆయన కృప ఉంటే అవి అగ్నిధారలైనా నిన్నేమి చేయలేవు.
అవి భయంకరమైనటువంటి సముద్రాలైనా మిమ్మలను ఏమీ చేయలేవు ప్రియ దేవుని బిడ్డలారా. సుడిగాలైనా సరే, ఈ లోకములో శత్రు సమూహాలైనా సరే, సింహాల లాంటి మనస్తత్వం కలిగిన వారైనా సరే, రాజులైనా సరే, ఎవ్వరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు ఆయన కృప మీకు తోడుగా ఉంటే. మరి ఆయన కృప తోడుగా ఉండాలంటే ఆయన ఆవరణమును నీవు ప్రేమిస్తూ ఉన్నావా? ఆయన ఆవరణములో గడపాలని ఆశ కలిగి ఉన్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఖచ్చితముగా ఆయనకు తెలుసు యథార్థవంతులను ఆయన దీవించేటువంటి దేవుడు. యథార్థముగా లేకుండా ఎప్పుడైతే నీవు దేవునికి కూడా సాకులు చెప్పాలని ఆలోచిస్తావో ఆయన ఖచ్చితముగా ఆయన దానికి తగిన ఫలితాన్ని కూడా ఇస్తారని జ్ఞాపకం చేసుకోండి. ఆయన యథార్థముగా నీవు రాలేని పరిస్థితుల్లో ఉంటే ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడే. నువ్వు రాలేని పరిస్థితుల్లో ఉంటే సత్యవాక్యాన్ని ప్రకటించే మంచి ఛానల్ని, మంచి కార్యక్రమాన్ని చూడు ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకానుసారమైనటువంటి వాటి గురించి చెప్పేటువంటివి కాదు, వాక్యాన్ని స్పష్టముగా సూటిగా బోధించేటువంటి వాక్యాన్ని వినండి. యథార్థముగా ప్రభువును ప్రార్థన చేసుకోండి. రాలేని పరిస్థితుల్లో, అనారోగ్యముతో ఏదైనా భయంకరమైన పరిస్థితులు ఉంటేనే యథార్థముగా ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. సో అలాగే ఆయన ఆవరణాన్ని మీరు ప్రేమిస్తే ఆయన మిమ్మల్ని ప్రేమించి ఘనతను మీకు ఇస్తాను అని, అలాగే కృపను మీకు ఇస్తాను అని, ఏ మేలు కూడా చెయ్యక నేను మానను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ మొదటి పరిశుద్ధ దినమున అలక్ష్యము చేయకుండా ప్రభు యొక్క మందిరానికి వెళ్ళడానికి ముందుగా ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. మిగతా అన్ని విషయాలు ప్రక్కన పెట్టండి. దేవుని యొక్క మందిరములో నీవు గడపాలని నీవు ఎప్పుడైతే నిశ్చయించుకుంటావో దేవుడు నిన్ను దీవించాలని ఆయన నిశ్చయించుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా. సో కాబట్టి దేవుడు ఈ లేఖనమును మీకు తెలివిని, జ్ఞానాన్ని, మీకు ఘనతని, కృపని అనుగ్రహించినట్లుగా, మీరు పొందుకున్నట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, మీ ఆవరణములో అయ్యా ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము నాయన. మీరే సహాయము చేయండి. ఆ పరిశుద్ధ దినము అయ్యా మీరు పెట్టినటువంటి ఆజ్ఞ, మీరు నియమించిన పరిశుద్ధ దినాన్ని మీ ఆవరణములో ఉండే అయ్యా మంచి మనసును బిడ్డలకు దయచేయండి అయ్యా. ఈ భక్తిహీనుల సహవాసాన్ని తొలగించుదురుగాక. మీరే సహాయము చేసి మీ బిడ్డలకు కృపను, ఘనతను అనుగ్రహించమని, ప్రతి మేలును సమృద్ధిని దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. దేవా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ప్రభువా, అయ్యా తండ్రి మన లైవ్ చూస్తున్నటువంటి బిడ్డలు ప్రభువా, అయ్యా తండ్రి ప్రభు ఎవరైతే మన వాక్యాన్ని చూస్తూ ఉన్నారో ప్రభువా, అయ్యా వారందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నామయ్యా. మీరే దీవించండి, ఆశీర్వదించండి, ఘనతను దయచేయండి, కృపలో అయ్యా వారిని సమృద్ధిగా దీవించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు నాయన ప్రభువా, అయా పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలకు అయా మీరు ధరింపజేసిన మరి యొక్క నూతన దయాకిరీటమును బట్టి అయా ఆ బిడ్డలను దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. గడిచిన సంవత్సరముల కంటే అత్యధికమైన మేలులను ఈ సంవత్సరం వారికి దయచేయుదురుగాక. అయా పెళ్లి దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. అయా ఇంకా మంచి కార్యక్రమాలు జరుపుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి. బాధలో ఉన్న బిడ్డలను ఆదరించి నాయన నీవే సహాయము చేయమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో దీవించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.